వైఎస్ఆర్సీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కె.కె రాజుకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని ఉత్తర నియోజకవర్గంలోని వెలమ సామాజిక వర్గ పెద్దలు స్పష్టం చేశారు. బిర్లా జంక్షన్ వద్ద ఓ ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్సీపీ ఉత్తర ఎన్నికల పరిశీలకుడు చొక్కాకుల వెంకట్రావు ఆధ్వర్యంలో వెలమల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి కె.కె రాజు హాజరై మాట్లాడారు. మరోసారి సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు సంపూర్ణ మద్దతు తెలపాలని బొత్స ఝాన్సీ కోరారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కె.కె రాజును, ఎంపీగా తనను గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి రాష్ట్ర అభివృద్ధి, అన్ని వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని కె.కె రాజు పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తైనాల విజయ్ కుమార్, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి రొంగలి జగన్నాథం, వీకేపీసీపీఐఆర్ మాజీ చైర్పర్సన్ చొక్కాకుల లక్ష్మి, వెలమ సామాజిక వర్గ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఎందుకు ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అన్నా అంటే అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి, అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా నేను రీసెంట్గా ఒక ఆర్టికల్ చదివాను. అందులో ఆసియా ఖండంలో బ్లూ ఎకనమీ అంటే సముద్రయానం మీద, పోర్టుల మీద, సీపోర్ట్ ఎక్స్పోర్ట్స్ మీద సంపదను సృష్టించడానికి ఒక 6 హాట్ స్పాట్స్ ఉంటే అందులో మన ఉత్తరాంధ్ర ప్రాంతం ఉంది బ్లూ ఎకనమీ క్రియేట్ చేయడానికి. అలాంటి అన్ని రకాల వనరులు ఉన్నాయి. ఈ ప్రాంతంలో ప్రజలు సౌమ్యులు, ఎవరు బతుకు తెరువు కోసం వచ్చినా ఆదరించి వాళ్ళ అభివృద్ధిని కాంక్షించేవారు. రోడ్డు కనెక్టివిటీ ఉంది, సీ కనెక్టివిటీ ఉంది, రైల్ కనెక్టివిటీ ఉంది, ఎయిర్ కనెక్టివిటీ, ఇన్ని రకాల వనరులు ఉండి కూడా దశ దశాబ్దాలుగా ఈ ప్రాంతం వెనకబడటానికి కారణం నేను 100కి 100% కూడా గతంలో నాకు తెలియదు, 95 నుంచి గడిచిన 23 సంవత్సరాల కాలంలో నేను చంద్రబాబు నాయుడు గారని చెప్తాను.
It is a
ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ తన బలాన్ని చాటేందుకు అన్ని జిల్లాల్లో సభలు, బస్సు యాత్రలు చేపడుతుంది. దీనిలో భాగంగా 7వ తేదీ.